నమస్తే అండి, మీ పేరేం పేరండి?
నమస్తే అండి, నా పేరు బాబు నాయక్, గోకినపల్లి గ్రామం, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా, మాజీ సర్పంచ్ని. 26 ఎకరాలు వేసా నేను మొత్తం. దాంట్లో భారతీ సీడ్ తెచ్చా నేను.
భారతీలో ఏ నెంబర్ అండి అది?
999 వరకు తెచ్చా.
ఎట్లా ఉన్నాయండి mokkajonna మొత్తం?
బాగుందండి. దీని వరకు అయితే ఇది 14 నుంచి 16, 18 సార్లు ఉన్నాయి ఒక్కొక్క కంకికి. రెండు రెండు కంకులు కొన్ని ఉన్నాయి, కొన్ని ఒక నిండుగా అయితే కంకి అయితే బాగుంది. ఇది ఆ చివరికల్లా ఇక చూసుకోండి, ఇక చూడండి, ఇది చేనే కదా ఇది.
గింజలు చివరకాలు పోసినాయండి.
చివరి దాకా బాగుంది. మరిన్నే తీసుకుందని పోయినా ఇట్లా నాగేశ్వరరావు గారు మీ వాళ్ళ కంపెనీలో పనిచేస్తే చెప్పారు. చెప్తే పోయా. పోతే బుచ్చయ్య గారి దగ్గరకు పోతే ఈ ఒక 5 ప్యాకెట్లు దొరికినాయి. మొత్తం నేను 26 ఎకరాలు వేసా, కానీ 3-4 రకాలు వేసా. ఇదైతే బాగుంది, మొలక శాతం బ్రహ్మాండంగా వచ్చింది,
అన్నిటికంటే మిగతా వెరైటీ కంటే బెటర్గా ఉందండి ఇది ఏమన్నా?
బెటర్గా బ్రహ్మాండంగా మొలక శాతం బాగా వచ్చింది. అసలు ఒక గింజ కూడా బీరుబోలే. మొలటం మంచిగా చేను ఒక మోపును మొలిసింది, కాయటం కూడా మంచి కాపు కాసింది. ఇది బాగుంది. కంకి కండ కూడా చూస్తే బాగుంది, బాగుంది.
ఏరియా వ్యవస్థ ఎట్లా ఉంది?
అది అసలు పడదు, ఇది చిన్న హైట్లోనే వేసారు. ఇది పడదు, ఇది చిన్న హైట్లోనే వేసింది కంకి. మొత్తం కలిసి 6 ఆకుల టైప్లోనే వేసేసింది.
కింద నుంచి 4 నుంచి
4, 5, 6 ఆకుల్లోనే కంకి వేసింది. ఎత్తు హైట్ లేదు, ఎంత గాలి దుమ్ము వచ్చినా ఇది పడదు.
కంకేసింది.
బాగుంది ఇది,
మీరు mokkajonna లోపల పడతాండి ఏమన్నా?
అసలు ఎక్కడ పడలేదండి.
రైతులందరూ రైతులకు ఇచ్చే మీరు సలహాలు సూచనలు ఏంటి?
ఎవరైనా వేసుకోవచ్చు, రైతులు ఎవరైనా దీంట్లో దడవకుండా వేసుకోవచ్చు. నెంబర్ 1 ఇది. దిగుబడి కూడా 40 దాకా వచ్చే పరిస్థితి ఉంది ఇది.
ఓకే.
నేనైతే ఇదే ఫస్ట్ టైం వేసా, 40 అయితే వస్తుందని అనుకుంటున్నా. బాగుంది కంకి.
మీరు ఎన్ని సంవత్సరాలు వ్యవసాయం చేపట్టి
నేను 20 సంవత్సరాలు అవుతుంది
ఇంత గట్టిగా వేసిన కంకి ఎప్పుడైనా చూసారా?
చూడలే. ఇదిను తర్వాత అంతకుముందు చూసా కానీ మైకోవాలే, కానీ ఇది బాగుంది.
సార్ నమస్కారం, మీ పేరు సార్?
నమస్కారం సార్, నా పేరు బాబు నాయక్ అండి, గోకినపల్లి, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా. నేను bharathi999 అనేది వేసా. ఎకరానికి 42 క్వింటాల చొప్పున 2.5 వేసా, 105 క్వింటాలు వచ్చింది. గతంలో ఇంకా వేరేది కూడా మళ్ళీ 10 ఎకరాల దాకా కూడా వేసుకోవచ్చు దీన్ని. ఇది నెంబర్ 1, 7 కూడా వేద్దామని అనుకుంటాను నేను. ఇది గతం ఏరియా దానికి దీనికి వ్యత్యాసం దాదాపు 6-7 క్వింటాలు తేడా ఉంది.
సార్ మీరు మొత్తం ఎన్ని ఎకరాలు సాగు చేస్తారు? 30 ఎకరాల ఉంది. ధైర్యంగా ఈ 39 అనే విత్తనం ఎన్ని ఎకరాలు పెట్టుకోవచ్చు?
ఇది 10 ఎకరాలు ఇంకెక్కువ కూడా పెట్టుకోవచ్చు, మంచిదే ఇది. ఎత్తు తక్కువ ఉంటుంది, కాండం గట్టిగా ఉంటుంది, పడదు గాలి దుమ్ము వచ్చినా బాగుంటుంది. కొస కానికి వచ్చినాయి గింజలు. చూపించాను మీ ఫార్మర్ ఆయన నాగేశ్వరరావు గారు వచ్చారు, ఆడికి వస్తే చూపించే వాళ్ళకి కూడా
రైతులు పెట్టుకోదగ్గ విత్తనం సార్ ఇది.
పెట్టుకోవచ్చు. ఎవరైనా ఏ రైతు ధైర్యంగా పెట్టుకోవచ్చు, దీన్ని తిరుగులేదు.
సార్ మీరు మిగతా 26 ఎకరాలతో పాటు 999 పెట్టారు.
ఇది బాగా నాకు ప్యాకెట్లు దొరకలే, ఒక 5 ప్యాకెట్లే దొరికినాయి. మరింత పెడదైనా పోయినాం, ఒక 5 దొరికినాయి లాస్ట్లో పోయినాం.
ఓకే, దానికి దీనికి దిగుబడి ఎంత తేడా ఉంది?
ఒక 6-7 క్వింటాలు తేడా ఉంది.
మొలక శాతం ఏది బాగుంది?
మొలక శాతం ఇది బాగుంది. మేము అవి వేసినాం కానీ అవి మొలక శాతం తక్కువ వచ్చింది. ఇది మాత్రం ఒక్క గింజ కూడా పోలే, బాగా మొలిసింది. కంకి కూడా 2 వచ్చింది, 42 క్వింటాలు వచ్చింది. ఇది మాకు నమ్ముకోవచ్చు, ఇబ్బందే లేదు.
నమ్ముకోవచ్చా మేము? సార్ ఒక సాలుకి మరో సాలుకి మధ్య వ్యత్యాసం ఎంత పెట్టారు మీరు?
మేము నా 24 పెట్టి
20. మొక్కకి మొక్కకి
ఒక ఈ అచ్చు ప్రకారం పెట్టించినాం, జాన జాన పెట్టించినాం, మనుషులతోనే కుచ్చిచ్చినాం.
జాన జాన పెట్టారు, జాన జాన పెట్టారు. పైరు ఎదుగుదల ఎలా ఉంది?
బాగుంది పైరుదల, నలుపు వచ్చింది, కాండం గట్టిగా ఉంటుంది, కింది నుంచే బాగా వస్తుంది, దృఢంగా వస్తుంది.
బాగుంటుంది ఏం నచ్చింది మీకు? బాగా దృఢంగా వస్తుంది.
ఏరు కూడా చుట్టూ బాగా ఉంటుంది గట్టిగా, గాలి దుమ్ము పడదు.
గాజులు బల్లే. మిగతా ఏమైనా బడ్డీ అండి మీరు వేసిన వాటిలో?
పడ్డాయి మన వేరే దగ్గర దగ్గర ఖర్చు చాలా వచ్చింది దానికి. దీనికే మిషన్ తోనికి వచ్చింది ఇది బళ్ళ. పక్క పక్కనే వేసాం, పక్క పక్కనే వేస్తే ఇది బళ్ళ అది పడిపోయే వరకు దాని ఖర్చు ఎక్కువ వచ్చింది మాకు.
దానికి ఎంత ఖర్చు ఎక్కువ వచ్చింది మీకు?
దాదాపు అది 50,000 ఖర్చు వచ్చింది. దాన్ని ఇరిపీయటం, మోపీయటం, చేపీయటం, మళ్ళీ హార్వెస్టింగ్, మళ్ళీ మనుషులతో చేపీయటం అన్ని ఒక ఎకరాలకి 15,000 ఖర్చు వస్తుంది దానికైతే.
అంటే ఈ విత్తనాన్ని వేయటం వల్ల ఏంటంటే మీకు 10,000 ఖర్చు కూడా తగ్గింది.
తగ్గిపోయింది అంతే.
మిగతా వేరే రకాల వేయటం వల్ల 10,000 ఖర్చు కూడా పెరిగింది మీకు.
అవును, పెరిగింది,
దిగుబడి ఎక్కువ, ఖర్చు తక్కువ, పెట్టుబడి
ఎక్కువ, ఖర్చు తక్కువ, పెట్టుబడి యాక్సిస్ లాగానే పెట్టాంలే, అంతే, సపరేట్ ఏం పెట్టలే.
అన్నిటికీ కూడా పెట్టినట్టే పెట్టారు, దీనికి సపరేట్గా ఏం పెట్టలేదు. అంటే ఈ విత్తనం మీద రైతుకి ఇచ్చే సూచన సలహా ఏంటండి మీరు?
రైతుగా ఎవరైనా వేసుకోవచ్చు, ఏ రైతు అయినా ధైర్యంగా వేసుకోవచ్చు, దీంట్లో ఇబ్బంది అయితే లేదు.